హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూసారండి ప్లేస్ అయితే ఎంత బాగుందో, చెట్లు అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి చూడండి, ఇక్కడ ఒక మీకు ఉంది చూపించేది. ఇది ఏ ఊరో కాదనండి, Buttayagudem, Buttayagudem main road M D O office ముందండి. కోనసీమ పల్లె రుచులు కొత్తగా హోటల్ ఓపెన్ చేస్తున్నారండి. అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఈ హోటల్ ఎవరిదో తెలుసా? ఐటమ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇది హోటల్ అయితే ఓపెన్ చేశారండి. చూసారా కాస్ట్లు, అబ్బబ్బబ్బ కుండ బిర్యానీ ఎంత ఉందో కాస్ట్, అన్ని రేట్లు తక్కువ అండి. ఐటమ్స్ అయితే బాగున్నాయి. మీకు ఈరోజే ఓపెనింగ్ అండి ఇది. సో మీకైతే చూపిస్తాను రండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి హోటల్ ఇది. మీకు చూపిస్తాను రండి, లోపలికి వెళ్దాం. అంబియన్స్ ఎలాగుందో మీకు. కోనసీమ పల్లె రుచులండి ఇది వాళ్ళు పెట్టుకున్నది. వీళ్ళది ప్రత్యేకత ఏంటంటే కుండ బిర్యానీ అండి. అసలు ఆ టేస్ట్ అయితే ఉందండి, ఒక మాదిరిగా లేదు టేస్ట్, చాలా ఎరగదీశారు. మనకి పల్లెటూరులో కూడా ఇంత టేస్ట్ ఉందంటే అసలు చూడొచ్చు. చూడండి ఇది లోపల అంబియన్స్ నీట్గా, చాలా డీసెంట్గా.
ఏ ఊరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు?
మేమండి అనకాపల్లి నుంచి వచ్చామండి.
అలాగే ఉన్నారు అనకాపల్లి లాగా. ఎందుకు వచ్చారండి మీరు? వైజాగ్ నుంచి వచ్చారా? ఇక్కడ బాగుంటుందా బిర్యానీ? బాగుంటుందా? ఇలా ఆలోచిస్తావేంటమ్మా?
ఎందుకంటే ఓపెనింగ్ అయితే పిలిచేశారు మమ్మల్ని. ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ అండి. ఇక్కడ మనకి లక్ష్మీపతి గారు చేశారు. ఆయన బుచ్చిపేట ఆర్ఎన్బిలో చేస్తారు. చూడండి మా పాప ఆయన అండి లక్ష్మీపతి గారు అంటే. ఇది మా బంధువులదేనండి హోటల్. ఈయనేనండి బావగారు. వీళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయిని వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ కలిపి పెట్టారు. ఇదిగోండి ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. మీకు ఐటమ్స్ అయితే నేను కరెక్ట్గా చూపించలేకపోతున్నాను, అదే ఈరోజు ఓపెనింగ్ కాబట్టి నేను చేయలేకపోయాను.
ఇది అసలు స్మెల్ రాకుండా చాలా బాగుంది.
కానీ ఫుడ్ అయితే ఎక్సలెంట్ అండి, మంచి బాగుంది, చాలా బాగుంది.
ప్రాన్స్ చాలా గ్రేవ్ వచ్చింది, చాలా గ్రేవ్ వచ్చింది.
అంత స్పైసీ లేదు, కరెక్ట్గా ఉందండి.
మసాలా
ఇది కూడా.
ఆ?
కస్టమర్ రివ్యూ ఎలా ఉంది ఫుడ్?
బాగుంది.
ఓకేనా? స్పైసీ ఏం లేదు కదా? మీరు రాంబాబు గారు ముగ్గురు దమ్మే తీసుకున్నారా?
ఫ్రై నేను ఫ్రై.
ఎలా ఉందండి ఫుడ్? బాగుందా? ఏం తీసుకున్నారు? బిర్యానీ తీసుకున్నారా? ఫ్రై పీసా? ప్రాన్స్ బాగుందంటారా? మొత్తం ఏం లేకుండా తినేసారేంటమ్మా? అంత బాగుందా? అంత బాగుందా?
బయట బయట బయట.
ఎలా ఉందండి ఫ్రై పీసు? మీరు దమ్ బిర్యానీ తీసుకున్నారా?
ప్రాన్స్ అండి, ప్రాన్స్ బిర్యానీ.
ప్రాన్స్.
ఆ, తెలుసు కదండి నాకు రొయ్యలంటే చాలా ఇష్టం, ప్రాణం అండి. బయట దమ్ బిర్యానీ వేయించుకొని ప్రాన్స్ కర్రీ వేయించుకున్నాను. రెండింటి కాంబినేషన్ చాలా బాగుందండి. రొయ్యలు అయితే అసలు ఆ లోపల ఆ, మనం కొన్ని రెస్టారెంట్స్లో చూస్తూ ఉంటాం, లోపల బయట కలర్ కనిపిస్తుంది, లోపల మాత్రం వెండులా ఉంటుంది. కానీ ఇది అలా లేదండి. మసాలా ఫ్లేవర్ అన్నది లోపల వరకు పట్టింది. చాలా అంటే చాలా బాగుందండి ప్రాన్స్ బిర్యానీ. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎక్కడెక్కడో తిరిగి తిన్నాను కానీ ఈ టేస్ట్ అయితే అంతగా రాలేదండి. మీ పల్లెటూరు అమ్మాయి ఎప్పుడు అబద్ధం చెప్పదు. ఆ, నేను రివ్యూ ఇచ్చానంటే అక్కడ నైంటీ పర్సెంట్ నిజం ఉన్నట్టే, అది మీకు తెలుసు. ఓకేనండి.
మా అల్లుడు రెస్టారెంట్ పెట్టారండి బుట్టాయిగూడెం. అందరూ ఈ రెస్టారెంట్ రండి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ, ఏజెన్సీ వాళ్ళందరూ చాలా బాగుందండి. రాజమండ్రి కంటే చాలా బాగుంది. జంగారెడ్డిగూడెం కూడా ఎంత బాగాలేదు. మేము అన్ని రెస్టారెంట్లు తిరిగేస్తాం, నాకు ఎక్కడ నచ్చలేదు జంగారెడ్డిగూడెంలో. ఇక్కడ మాత్రం చాలా బాగుంది, రాజమండ్రి కంటే చాలా బాగుంది. ఊరికనే చెప్పట్లేదు, నేను అన్ని టేస్ట్ చేసి చెప్తున్నాను. మా అల్లుడు రెస్టారెంట్ని మీరు ఎంకరేజ్ చేయండి. అందరూ వచ్చి ఒక్కసారి టేస్ట్ చూస్తే మీకే తెలుస్తుంది. తింటే మళ్ళీ మళ్ళీ వస్తాం మా అల్లుడు రెస్టారెంట్కి. మా సొంత అల్లుడు అండి, సపోర్ట్ చేయండి. బాలురా
బాలురా.
మా అల్లుడు బాలు, మా అల్లుడు ఫ్రెండ్, ఇద్దరు కలిసి పార్ట్నర్స్ అండి. బాలు వాళ్ళ తాలూకు కూడా అందరూ కలిసి, బాలు తెలిసిన వాళ్ళు కూడా అందరూ కలిసి ఇక్కడే తీసుకోండి. చాలా నిజంగా చాలా చాలా బాగుంది. లోపల కూడా చాలా ఏసీ ఏసీ చాలా బాగుంది. లోపల కూడా చూసారు కదా, చాలా నీట్గా ఉంది. బయట రాజమండ్రి స్టైల్లో ఉంది. లోపల కూడా నీట్గా ఉంది. ఏసీ కూడా చాలా కూల్గా ఉంది. ఇక్కడ ఏంటి క్రాబ్స్ ఇవన్నీ చాలా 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 బాగున్నాయి. అందరూ వచ్చి కొంచెం మా అల్లుడిని బాలుని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోటల్కి అయితే మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్.